వాల్మీకి, జై భీమ్. భారతదేశంలో ఉన్నటువంటి వాల్మీకులందరూ, నార్త్ ఇండియాలో ఉండే వాల్మీకులు ఎస్సీలుగాను, సౌత్ ఇండియాలో ఉండే వాల్మీకులు ఎస్టీలుగాను మనుగడ సాగిస్తున్నారు. కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాల్మీకులు ఐదు జిల్లాలలో ఎస్టీలుగాను, ఎనిమిది జిల్లాలలో బీసీలుగాను మనుగడ సాగిస్తున్నాం. ఈ ప్రాంతీయ వ్యత్యాసాలు తొలగించాలని, మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాల్మీకులందరినీ ఎస్టీ జాబితాలో చేర్చాలని 69 సంవత్సరాలుగా పోరాటాలు, ఉద్యమాలు చేస్తూ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మరి తెలుగుదేశం పార్టీ 2017లో, మరి వైసీపీ పార్టీ 2023లో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాల్మీకులను ఎస్టీ జాబితాలో కలపాలని చెప్పి మరి కేంద్ర అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపడం జరిగింది. కేంద్ర ప్రభుత్వంలో ఆగి ఉన్నటువంటి ఎస్టీ రిజర్వేషన్ బిల్లును మరి వెంటనే కేంద్ర ప్రభుత్వం వారు మరి వాల్మీకుల ఎస్టీ పునరుద్ధరణ చేయాలని, వాల్మీకులకు ఇచ్చినటువంటి హామీని, చిరకాల వాంఛను, మా హక్కును ఆంధ్రప్రదేశ్లో వాల్మీకులకు తిరిగి ఇవ్వాలని చెప్పి ఈరోజు ఢిల్లీ నందు ధర్నా చౌక్లో ఈరోజు నిరసన కార్యక్రమాన్ని valmiki sangam andhra pradesh కుటుంబ సభ్యుల తరఫున, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 50 లక్షల వాల్మీకుల తరఫున మరి ఈరోజు ఢిల్లీ నందు ధర్నా చౌక్ నందు ఈరోజు నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తున్నాం. త్వరలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాల్మీకులందరినీ సమీకరించుకొని ఇదే ధర్నా చౌక్లో మరి ఆంధ్రప్రదేశ్లో వాల్మీకుల ఇబ్బందులను గల్లీ నుంచి ఢిల్లీ వరకు తీసుకొని పోయేదానికి త్వరలో అతిపెద్ద మరి నిరసన దీక్షను ఇదే ఢిల్లీ ధర్నా చౌక్లో నిర్వహించబోతున్నాం. కనుక ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మరి మినిస్టర్లు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి సీఎం, ప్రతి ఒక్కరూ, ఆంధ్రప్రదేశ్లో వాల్మీకుల ఓట్లతో గెలిచినటువంటి ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని మీరు తెలుసుకొని మరి కళ్ళు తెరిచి వాల్మీకుల చిరకాల వాంఛను, మీరు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చాలని valmiki sangam andhra pradesh కుటుంబ సభ్యుల తరఫున తెలియజేసుకుంటూ జై వాల్మీకి, జై భీమ్.